అందరికీ నమస్కారం. కొత్త సిరా ఈ శీర్షికన సోదర సమానురాలు శ్రీమతి సత్య చాగంటి ఒక గొప్ప కవిత్వాన్ని అందించారు. కవిత్వం ఒక తీరని దాహం అంటారు. అలాగే ఆవిడ APEPDCL సంస్థలో పనిచేస్తున్న ప్రవృత్తిపరంగా ఆవిడ హాబీలలో భాగంగా గొప్ప కవిత్వాన్ని ఆవిష్కరించడం ఈ మధ్య మొదలెట్టిందని చెప్పచ్చు. ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఆలోచనల్ని మరి లోపల దహించేస్తూ ఉంటాయి. అరే అందరూ రాస్తున్నారు, అందరూ వారి వారి భావాలను వ్యక్తీకరిస్తున్నారు, నేనేంటి లోపల లోపలే దాచుకుంటున్నాను అన్నట్టుగా ఇప్పటిదాకా నివురు గప్పిన నిప్పులా ఉన్నటువంటి ఆవిడ కవితా దాహం ఒక్కసారిగా కవితావేశం పెల్లుబికి ఈ మధ్యన విపరీతమైనటువంటి భావ స్ఫోరకంగా ఎన్నో కవితల్ని ఆవిడ ఆవిష్కరించడం జరుగుతుంది. రాసిన ప్రతి కవితకి కూడా ఏదో ఒక బహుమతి ఎక్కడో ఒకటి నుండి వచ్చేటువంటి అందమైన కవితగా, అద్భుతమైన కవితగా చదివించే రీతిలో ఉండేలాగా ఆవిడ కవిత్వాలు ఉంటున్నాయి. సంపుటాలు కూడా ఈ మధ్య ఆవిష్కరించే ప్రయత్నం చేస్తున్నారు. ఆవిడ మా కొలీగ్, అలాగే మా సోదర సమానురాలు అవ్వటం గర్వంగా ఉంది. చాలాసార్లు చెప్తూ ఉంటాను, ఒక ప్రక్రియ రాసేవాళ్ళు అన్ని ప్రక్రియల్లోనూ వేలు పెట్టచ్చు, అన్ని ప్రక్రియల్లోనూ విజయం సాధించవచ్చు అని. అలా ఆవిడ కథలు, కథానికలు లాంటివి కూడా రాసి మరింత పేరు ప్రతిష్టలు తెచ్చుకోవాలని కోరుకుంటూ ఉదయాన్నే చూశాను ఫేస్బుక్లో. అద్భుతంగా ఉంది ఈ ఆవిష్కరణ. ఈ కొత్త సిరా గురించి ఒక్కసారి నా గళం ద్వారా మీ అందరికీ వినిపించే ప్రయత్నం చేస్తాను. కొత్త సిరా. కొలను ఒట్టున కథలతోనే కలం ఇంకిపోతే కడలి పోటుకి కూలుతున్న వ్యధలు తెలిసేదెప్పుడు? పెరటి తోటలో ముళ్ళు బాధకే మనసు ముక్కలైతే బ్రతుకు ఆటలో మెరుపు వేటుకు బదులిచ్చేదెప్పుడు? దిగులు గంతలు కట్టుకుని శిశిరాన్ని ద్వేషిస్తే ఎదురొచ్చే వసంతంలో కొత్త చిగురులు చూసేదెలా? కనుల అంచున కొలిమి పెట్టి కంటి పాపకు జోలపాడితే విశ్రమించని తనువులో ఉత్తేజానికి స్థానమెలా? ఒరుగుతున్న సౌధాలలో పాలరాళ్లను పేర్చుకుంటూ జారుతున్న శకలాలలో నలిగిపోకు హృదయమా?
ముసురుకున్న మబ్బులలో గతమేదో వెతికేస్తూ రాలిపడని చినుకులకై తపన పడకు మిత్రమా. సంధి కుదరని ఆలోచనలకు స్వస్తి మంత్రం చెప్పేసి ముందుకెళ్లే కాలంతో మౌనంగా నడచిపో. ఆగిపోయిన చరితనే మరల మరల తిరిగి రాసేందుకు కొత్త సిరా నింపుకుని కావ్య కలమై కదిలిపో. ఇది నేను ఒక్కసారే చదివాను, కానీ కవిత్వం అనేది ఒక 2-3 సార్లు చదివితేనే దానిలో ఉండేటువంటి మాధుర్యం మీకు అర్థమవుతూ ఉంటుంది. సమయాభావం వల్ల నేను ఒక్కసారే చదవటం జరిగింది. కానీ వీక్షించే మీ అందరూ కూడా 1-4 సార్లు చదవండి. ఆవిడ భావావిష్కరణ ఏంటో మనకి అర్థమవుతుంది. అందులో ఉన్నటువంటి సౌందర్య లహరిని కూడా మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేయొచ్చు. ధన్యవాదాలతో రాసిన సత్య చాగంటి గారికి, అలాగే విన్న మీ అందరికీ కూడా ధన్యవాదాలతో మీ నూజెళ్ళ సూరిబాబు.